విద్యను చదువుకోవాలనుకుంటారు, కానీ ఆర్థికంగా బలహీనమైన వాళ్ళు మధ్యలో ఆపేస్తూ ఉంటారనమాట. వాళ్ళ కోసం బ్యాంకుల నుండి రుణాలను సులభంగా లభించేందుకు ఈ పథకాన్ని ఏర్పాటు చేశారు. ఈ పథకంలో మీరు ఏ బ్యాంక్ దగ్గరికి వెళ్ళవసరం లేదు. మీరు జస్ట్ మీరు ఆన్లైన్లో అప్లికేషను పంపిస్తే సరిపోతుంది. విద్యా రుణాలు అనేవి మీకు ఆటోమేటిక్గా బ్యాంకుల నుండి ప్రాసెస్ చేస్తారు. ఈ లోన్ యొక్క ఈ పథకానికి ఎవరు అర్హులంటే కంపల్సరిగా ఇండియన్ సిటిజన్స్ అయ్యి ఉండాలి. భారతదేశంలో గుర్తింపు పొందిన సంస్థల్లో కానీ లేకపోతే విదేశాల్లో కానీ అడ్మిషన్ పొందిన వారు అయి ఉండాలి. వాళ్ళు కంపల్సరిగా ఇంటర్మీడియట్ పూర్తి చేసి తర్వాత వాటికి మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ అనేది లభిస్తుంది. అంటే మనము ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత పత్రాలు అంటే విద్యార్థి విద్యా పత్రాలు, ఐడి ప్రూఫ్స్ కావాల్సినవన్నీ కూడా మనము ఆ వెబ్సైట్లో మనం దాంట్లోకి అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు మనం పిఎం విద్యాలక్ష్మి పథకాన్ని ఆన్లైన్లో ఎలాగ అప్లై చేయాలో ఒకసారి మనం చూద్దాం. సో ఫస్ట్ అందరూ మనం కూడా మనం క్రోమ్లోకి వెళ్ళి దాంట్లో మనం పిఎం విద్యాలక్ష్మి అని చెప్పేసి టైప్ చేయాలి. సో పిఎం విద్యాలక్ష్మి అని టైప్ చేస్తే మనకి పిఎం విద్యాలక్ష్మి యొక్క పోర్టల్ గురించి ఉంటుంది. మీరు ఆ పోర్టల్ని క్లిక్ చేసినట్లయితే దాని యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. సో మళ్ళీ మనకు ఒకసారి రిమైండర్ చేస్తున్నాను, ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ తర్వాత వేరే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో కానీ లేకపోతే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో కానీ మీరు ఎవరైతే ఆల్రెడీ అడ్మిషన్ పొంది ఉంటారో వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేయాలి. సో మీరు అడ్మిషన్ తీసుకున్న తర్వాత దీనికి అప్లై చేసుకోవాలి తప్ప అడ్మిషన్ రాకముందే మనం అప్లై చేయకూడదు. సో మనకి అడ్మిషన్ అడ్మి అడ్మిన్ అయిన తర్వాత అడ్మిషన్ అయిన తర్వాత మనకి ఇలా మనము దీనికి సెర్చ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో అంటే మనకి ఇంకా ఇంటర్మీడియట్ పాస్ అయిన వెంటనే మనం లోన్కి అప్లై చేసేద్దాము అది కాదు. సో మరి మీరు అడ్మిషన్ తీసుకుని అప్పుడు దానికి లోన్ అనేది పెట్టుకోవాలి. సో దీనికి లోన్ చేయడానికి లోన్ అప్లికేషన్ చేసుకోవడం ఇలా మనకి ఫస్ట్ మీరు ఇలా స్క్రోల్ చేసినట్లయితే three simple steps for for application loan అని చెప్పేసి ఉంటుంది. సో మీరు ఏ బ్యాంక్కి వెళ్ళవసరం లేదు, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు. జస్ట్ మీరు ఆన్లైన్లో మీ మొబైల్ ఫోన్లో నుండి దీన్ని చేసుకోవచ్చు, లేకపోతే మీరు పర్సనల్ కంప్యూటర్లో కూడా మనం చేసుకోవచ్చు అనుకోండి. సో దీంట్లో ఏమేమి స్టెప్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవ్వాలి. అంటే ఈ పోర్టల్లోకి మనం ఎంటర్ లాగిన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ వన్ ఏంటంటే ఫిల్ that single form అని చెప్పేసి ఉంటుంది. అంటే మొత్తం మనకు చూడండి, students have the fill the common education loan application from birth providing this necessary details. అంటే మనము వాళ్ళు ఏమైతే డీటెయిల్స్ అడుగుతున్నారో అవన్నీ కూడా కంపల్సరీగా మనకి కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయాలన్నమాట. నెక్స్ట్ లాస్ట్ స్టెప్ ఏంటంటే just submit the application to the bank. ఇక్కడ టు the bank అన్నారు చెప్పేసి మనం ఎన్ని బ్యాంకులు అయితే క్లిక్ చేసుకున్నామో అన్ని బ్యాంక్ దగ్గరికి వెళ్ళ వెళ్ళాల్సి మీరు వెళ్ళి అప్లికేషన్ ఇవ్వాల్సిన లేదు. ఓన్లీ ఆన్లైన్లోనే అక్కడ మనకి ప్రయారిటీ కనుక ఉంటే కనుక దాంట్లో మనకి ఆ ప్రయారిటీ ప్రకారం వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు తర్వాత రిమైనింగ్ డీటెయిల్స్ మనకి ఏదైనా కావాలంటే మీరు కిందికి ఇలా స్క్రోల్ చేస్తే జనరల్ డీటెయిల్స్, నెక్స్ట్ వన్ తర్వాత క్రెడిట్ గ్యారంటీ డీటెయిల్స్. అంటే సపోజ్ మీరు లోన్ తీసుకున్నప్పుడు మనకి గ్యారంటీ ఇవ్వాలా అంటే మన పేరెంట్స్ ఆల్రెడీ మనం బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నామంటే పెద్దగా అమౌంట్ లేని వాళ్ళు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని గ్యారంటీ అడిగితే మళ్ళీ అదొక రిస్క్. కాబట్టి గ్యారంటీ దీనికి పెద్దగా ఏమీ అవసరం లేదు. దానికి కూడా కొన్ని స్లాబ్స్ ఉన్నాయి. అంటే ఏడు లక్షల యాభై వేలు లోపు అయితే పెద్దగా గ్యారంటీ కూడా షూరిటీలు కూడా ఏమీ అవసరం లేదు. మీరు ఏడు లక్షలు దాటితే కనుక మనకి ఈ గ్యారంటీ అనేది అడుగుతారు. సో దానికి ఇక్కడ మనకి సీదా డీటెయిల్స్ అని చెప్పేసి ఉంది కాబట్టి ఆ డీటెయిల్స్ చూసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ వన్ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ చెప్పేసి అని చెప్పేసి ఉంటుంది. అంటే మనకి ఈ ఇంట్రెస్ట్లు పడుతూ ఉంటాయి. అంటే మనం లోన్ తీసుకుంటున్నాం కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ పడుతుంది కాబట్టి ఆ ఇంట్రెస్ట్లు ఎంత పడుతుంది, ఇప్పుడు టెన్ ల్యాక్స్ బిలో అయితే ఎంత పడుతుంది, టెన్ ల్యాక్స్ తర్వాత అయితే ఎంత పడుతుంది అని చెప్పేసి మనకు ఉంటుంది. దీనికి సంబంధించి మనము ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మనం దాంట్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది.
ఓకేనా? ఫుల్ఫిల్ the interest subvention చెప్పేసి ఉంది కదా, family earning four point five lakhs per annual. So ఈ విధంగా మనకి ఉంటాయి. నెక్స్ట్ వన్ ఇది ఒకటి ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు చూడండి, ఇందులో మనకు వచ్చింది ఏంటంటే ఎలిజిబుల్ ఇన్స్టిట్యూట్ కాలేజెస్. అంటే మనము వెంటనే మనం అప్లికేషన్ మనం అప్లై చేసుకుంటున్నాం, సరే కాలేజీ మన కాలేజ్ అనేది ఈ ఈ ఎలిజిబుల్ ఇన్స్టిట్యూట్ కాలేజ్ లిస్టులో ఉందా లేదా అని చూసుకోవాలి. మరి దానికి ఏం చేయాలి అంటే మనము ఎన్ఐఆర్ఎఫ్ అని చెప్పేసి ఉంటుంది, అదే National Institute of Ranking Framework అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వెబ్సైట్లో మనము టైప్ చేస్తే ఆ టైప్ చేసినప్పుడు ఆ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయిన తర్వాత మనకి దాంట్లో కనుక మన కాలేజీ డీటెయిల్స్ ఉన్నాయా లేదా ముందే చూసుకోవాలి. అంటే మన అప్లికేషన్ ఫిల్ చేస్తే ముందే మనం ఏ కాలేజీలో జాయిన్ అయ్యాము, లేకపోతే ఏ ఐఐటిలో జాయిన్ అయ్యాము, ఏ ఐఎంఎంలో జాయిన్ అయ్యాము, ఆ కాలేజ్ అనే నేము ఇక్కడ ఎన్ఐఆర్ఎఫ్ అనేటువంటి the National Institutional Ranking Framework అనేటువంటి వెబ్సైట్లో ఉందా లేదా ముందు ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు మనము ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది. సో ఇదంతా కూడా మీకు జస్ట్ మనకి ఒక మొబైల్ ఫోన్ ద్వారా సింప్లిఫైడ్ డిజిటల్ ప్రాసెస్ ద్వారా జరిగిపోతుంది. మీకు లోన్ వస్తుందా రాదా అనేది యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారం మనకి ఏం చేయాలంటే ఒక ఫిఫ్టీన్ డేస్ లోపులోనే విత్ రీజన్ తోటి చెప్పాలి. అంటే బ్యాంక్స్ అనేవి ఏదో ఒక బ్యాంక్ ఇవ్వాలి. మీకు ఎలిజిబుల్ అయ్యారనుకోండి, మీకు దగ్గరలో ఉన్నదండి ఏదో బ్యాంకు, ఓకే, యాక్సిస్ బ్యాంకో లేకపోతే ఎన్ని బ్యాంక్స్ ఉన్నాయి కదండి. సో ఏదో ఒక బ్యాంక్ మనకి ఈ లోన్ ఇస్తుంది. సో లోన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ ఇవ్వలేదు అనుకోండి, దానికి సంబంధించినటువంటి రీజన్ని మీకు దాంట్లో మీకు ఈమెయిల్ ద్వారా కానీ లేకపోతే వాళ్ళు పంపిస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా మనం అనేది పిఎం విద్యాలక్ష్మి పథకం అనేదాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మనం చూస్తున్నాం కదా, ఒక బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మాకు లోన్ ఇవ్వండి, లేకపోతే వాళ్ళ రికమెండేషన్ వీళ్ళ రికమెండేషన్, మీకు ఏం అవసరం లేదు. జస్ట్ మీరు సింపుల్ స్టెప్స్ ద్వారా మనం అప్లై చేసుకుంటే వస్తుంది. సో ఇది నరేంద్ర మోడీ గారు మనకి ఒక వన్ ఇయర్ బ్యాక్ దీన్ని స్టార్ట్ చేశారు. సో దీన్ని గర్ల్స్ అందరూ కూడా ఉపయోగించుకున్నట్లయితే మ్యాక్సిమం వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఎలిజిబుల్ క్రైటీరియా కూడా ఎలా చూడాలో ఒకసారి అది కూడా నేను స్క్రీన్ రికార్డ్ చేసి పెడతాను. Okay, thank you.
So ఇప్పుడు మనం ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి కాలేజెస్ మనము ఎన్ఐఆర్ఎఫ్లో ఉన్నాయా లేదా ఒకసారి మనము చెక్ చేసుకుందాం. సో దానికోసం కూడా మనం క్రోమ్లోకి వెళ్ళాలి. సో క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఈ క్రోమ్లో మనం ఈ విధంగా ఒకసారి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసినప్పుడు ఈ విధంగా మనకి ఎన్ఐఆర్ఎఫ్ వెబ్సైట్ని మీరు
టైప్ చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఎన్ఐఆర్ఎఫ్ అని చెప్పేసి ఉంటుంది, National Institute of Ranking Framework అని చెప్పేసి ఉంటుంది. సో మీరు ఒకసారి ఈ విధంగా ఓపెన్ చేసినట్లయితే ranking two thousand twenty five సంబంధించి ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఓవరాల్ కాలేజెస్, లేకపోతే universities, colleges, research foundations, engineering colleges, managements, ఈ విధంగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ ఉంటాయి. సో ఈ వీటి మీద మీరు ఒకసారి క్లిక్ చేసి మీరు జాయిన్ అయ్యేటువంటి కాలేజు ఈ లిస్ట్లో ఉందా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకుని అప్పుడు మీరు దాంట్లో అప్లికేషన్ కనుక అప్లై చేస్తే బాగుంటుంది. So thank you for watching. Like and subscribe this channel.